ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఎంతో కాలంగా కష్టాలు తీరలేదని, కష్టాలను తీర్చలేదని నీ సాయి మీదనే అలిగావట, కోపంగా ఉన్నావట. అందుకే ఈరోజు నీ సాయి నీకు ఒక బంపర్ ఆఫర్ని ఇస్తున్నాడట, లక్కీ ఛాన్స్ ఇవ్వబోతున్నాడట, జాక్పాట్ కొట్టబోతున్నావు బిడ్డ. ఏంటంటే నీ బ్యాంకు బ్యాలెన్స్ విపరీతంగా పెరగబోతోంది. అలాగే నీకు నువ్వు ఊహించని విధంగా, కలలో కూడా నువ్వు అనుకోని విధంగా ఐదు శుభవార్తలను నీ చెవిన వేయబోతున్నాడు ఈరోజు నీ సాయి. ఈ శ్రావణ మాసంలో నీ కోసం, నా బిడ్డ కోసం ఈ సాయి ఏరి కోరి తీసుకువస్తున్న కానుక. ఈ కానుకను అందుకో తల్లి, ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకు. ఇది నీ సాయి నీ కోసం ఇస్తున్న ఈ శ్రావణ మాసపు కానుక తల్లి. ఈ కానుకతో నీ జీవితం బంగారుమయమైపోతుంది, నీ జీవితం సుడి తిరిగిపోతుంది, నీ జీవితం ఆనందమయమైపోతుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోకు, జాగ్రత్త అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో వచ్చారండి. ఇంతకీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎందుకు పెరుగుతోంది, ఐదు శుభవార్తలేంటి, ఇంత హ్యాపీ శుభవార్తని బాబా గారు మన చెవిన వేయబోతున్నారు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. అసలు విషయం ఏంటో అర్థమవుతుంది. బాబా గారు ఇస్తున్న ఈ శ్రావణ మాసపు కానుక ఏంటో కూడా అర్థమవుతుంది. ఇంతమంది సాయి భక్తులుండగా ఇది మీ కంట పడింది, మీ చెవును పడింది అంటే అర్థం ఏంటి? బాబా గారు మిమ్మల్ని ఎంచుకున్నారు, మిమ్మల్ని ఎంపిక చేసుకున్నారు, మిమ్మల్ని ఎన్నుకున్నారు. కాబట్టి అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. బాబా గారి కోసం అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఇన్నాళ్ళుగా కూడా మీ ప్రేమని, అభిమానాన్ని, బాబా గారి మీద భక్తిని, మన ఛానల్ మీద సపోర్ట్ని ఎలా అందించారు? లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నాను. ఎలా అంటే మీరు లైక్ చేయగానే హైప్ అనే ఆప్షన్ కనపడుతుంది, పక్కన స్టార్ సింబల్ ఉంటుంది. ఆ హైప్ మీద క్లిక్ చేస్తే పాయింట్స్ ఉంటాయి. పాయింట్స్ అనేవి మన వీడియోకి మీరు ఇస్తే మన వీడియో ఇంకొంతమంది సాయి భక్తులకి రీచ్ అవుతుంది. కాబట్టి ఇక నుండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి హైప్ కూడా చేస్తారని కోరుకుంటూ, ఆశిస్తూ, భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉంటారంటే విసిగి వేసారిపోయి ఉంటారు. మనకు తెలిసినటువంటి గురూజీ, నాకు తెలిసిన వాళ్ళకి, ఎంతో మంది కష్టాల్లో ఉన్న వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపిన గురూజీ, దైవశక్తి కలిగినటువంటి గురూజీ.
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఎంత మొండి సమస్యనైనా సరే కేవలం పూజల ద్వారానే పరిష్కరించుకోవచ్చు. కాదు లేదు అన్న మాటే ఉండదు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. అలాగే భార్యాభర్తల మధ్య, ప్రేమికుల మధ్య థర్డ్ పర్సన్ ఉన్న, అనుమానాలు ఉన్న, విడిపోయే స్టేజ్లో ఉన్న అన్నిటికీ కూడా మంచి సొల్యూషన్ ఇస్తున్నారు. అత్త కోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ఒక్కటి కాదు రెండు కాదండి, మనిషి అయి పుట్టాక ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో అన్నింటికీ కూడా పరిష్కారం అందివ్వగలరు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేస్తారు. ఇంకా బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఎంతో కాలంగా నా కష్టాలు తీర్చట్లేదు కదా బాబా, నిద్ర లేచినప్పటి నుంచి కూడా సాయి సాయి అంటూ నీ నామస్మరణలో బ్రతికేస్తున్నాను. ఏ కష్టం వచ్చినా మనసుకు ఏ కాస్త కలతగా నలతగా అనిపించినా కూడా ముందు గుర్తొచ్చేది నువ్వే. నా తండ్రి గుర్తొస్తాడు. ఏ కష్టం వచ్చినా నీకే చెప్పుకునేదాన్ని, నిన్నే మొరపెట్టుకునేదాన్ని. బాబా నాకు ఈ కష్టం వచ్చింది, నా కష్టం ఎప్పుడు తీరుస్తావు, ఇంకా ఎన్నాళ్ళు నాకు ఈ కష్టాలు, ఎన్నాళ్ళు నాకు ఈ ఆర్థిక ఇబ్బందులు, అనుకున్న పని ఒక్కటి జరగట్లేదు, ఒక శుభకార్యం కూడా చెయ్యలేకపోతున్నాను, నా బ్రతుకు ఎందుకు తండ్రి ఇలా చేశావు? ఒకవైపు నా పరిస్థితి ఇలా ఉంటే, ఇంటి పరిస్థితి ఇంకోలా ఉంటే, పిల్లల పరిస్థితి ఇంకోలా ఉంటే ఏమవ్వాలి? నిన్ను నమ్ముకున్నందుకు ఇదే నా తండ్రి నువ్వు మా మీద చూపిస్తున్న కరుణ అంటూ నిలదీశావు కదా బిడ్డ, నిందించావు కదా. నీ సాయికి అన్నీ కూడా గుర్తే ఉన్నాయి, నువ్వు ఉన్నావా అసలు సాయి లేడు అన్న మాట కూడా నీ నోట వచ్చింది కదా. అన్నీ కూడా నీ సాయి చెవుల్లో తిరుగుతున్నాయి బిడ్డ, మారు మోగుతున్నాయి, ఇంకా అలా వినపడుతూనే ఉన్నాయి. నా బిడ్డ ఎంత కష్టంలో ఉంటే ఇలాంటి మాటలు మాట్లాడుతుంది అని ఒక్క నిమిషం ఆలోచించాను. అందుకే నా బిడ్డ జీవితాన్ని సరి చెయ్యాలని, బాగు చెయ్యాలని, సుడి తిప్పాలని శ్రావణ మాసపు కానుకతో ఈరోజు నీ ముందుకు వచ్చాను తల్లి. అందుకో అందుకున్నావంటే నీ బ్రతికే బంగారమయమైపోతుంది, అదృష్టం నీ వెంట ఉంటుంది. ఎటు చూసినా శుభవార్తలే, ఎటు చూసినా ఆనందాలే. కాబట్టి నీ తండ్రి ఇచ్చిన కానుకని, అందిస్తున్న కానుకను అందుకుంటావు కదా, జాగ్రత్తగా అందుకో తల్లి. అస్సలు నేలపాలు చెయ్యకు. ఎందుకు అంటే నీకు ఈ రాబోయే రోజులు ఎలా ఉన్నాయి అంటే ఈ శ్రావణ మాసంతో మొదలవుతుంది నీ జీవితం. ఇంతకు ముందు శ్రావణ మాసానికి ఒకలా ఉంటే శ్రావణ మాసం తర్వాత ఇంకొకలా మారబోతోంది నీ జీవితం. ఇది ఒక సువర్ణ అధ్యాయంగా నిలిచిపోతుంది తల్లి నీ జీవితంలో. నీకు పూర్తిగా అనుకూలంగా ఉండబోతోంది. నీ జీవితంలో అనేక కీలక విషయాలలో అనూహ్యమైన మలుపులు, సానుకూలమైన మార్పులని నువ్వు చూడబోతున్నావు. ఈ శ్రావణ మాసం ప్రత్యేకత ఏంటో నీకు తెలుసా తల్లి? చాలా కాలంగా ఎదురు చూస్తున్న శుభ ఫలితాలు ఒకదాని వెంట ఒకటిగా నీకు రాబోతున్నాయి. దాదాపు అన్ని ఒకేసారి కూడా ఈ ఐదు రకాల శుభవార్తల రూపంలో నిన్ను పలకరించబోతున్నాయి. సిద్ధంగా ఉండు. ఇది నీలో ఒక నూతనోత్సాహాన్ని నింపుతుంది, ఒక కొత్త ధైర్యాన్ని ఇస్తుంది, ఒక కొత్త జీవితం నా జీవితంలోకి వస్తుందని నువ్వు అనుభూతి చెందుతావు. జీవితం ఒక కొత్త మలుపు తిరగబోతోంది. నీ సాయి తిప్పబోతున్నాడు. చీకట్లన్నీ తొలగిపోయి వెలుగులు ప్రసరించే కాలం తల్లి ఇది. నీ సాయి నీ జీవితంలోకి కొత్త వెలుగులను తీసుకురాబోతున్నాడు. చీకటినంతా తరిమేయబోతున్నాడు, చీకటినంతా పారద్రోలయ్యబోతున్నాడు. ప్రతికూలతలన్నీ తొలగిపోయి కేవలం ఇంకా అనుకూలమైన ఫలితాలు మాత్రమే నీకు వస్తాయి, నీ దరికి చేరుస్తాడు నీ సాయి. సాధారణంగా ఒక శుభవార్త వెంటనే మనసు ఆనందంతో నిండిపోతుంది. అలాంటిదే నీకు ఈ శ్రావణ మాసంలో ఒకేసారి ఐదు రకాల నుండి శుభవార్తలను నువ్వు వినబోతున్నావు తల్లి. అలా పెంచటమే కాకుండా నీ ఆత్మ విశ్వాసానికి కూడా ఎంతో అవి ఉపయోగపడతాయి. నేను ఏదైనా చెయ్యగలను, సాధించగలను అన్న ధైర్యం, ధీమా నీలో వస్తాయి. నీ సాయి ఇవన్నీ కూడా నీలో నింపబోతున్నాడు. ఇన్నాళ్ళు పిరికితనంతో బతికేశావుగా, నా వల్ల ఏమీ కాదు, నాకు ఏది అనుకూలించట్లేదు, నాకు ఏ పని జరగటం లేదు, ఎందుకు బాబా ఇలా అవుతోంది అని నీ జీవితం మీద ఆశలు కూడా వదిలేసుకుని బతికేస్తున్నావు కదా తల్లి. అవన్నింటినీ కూడా మర్చిపో. ఈరోజు ధైర్యంగా నేను ఏదైనా చెయ్యగలను, సాధించగలను, నా సాయి నా తోడు ఉన్నాడు అన్న ఒక్క గొప్ప ధైర్యం నీకు వస్తుంది. మనో నిబ్బరం నీకు వస్తుంది, ఆత్మస్థైర్యం నీకు వస్తుంది. అంత గుండె ధైర్యంతో నువ్వు ముందడుగు వెయ్యబోతున్నావు. లెక్కేసుకో తల్లి, లెక్క పెట్టుకో రోజులు. ఇంకా ఇలాంటి ఒక ఐదు అద్భుతమైన శుభవార్తలను, సానుకూల ఫలితాలను ఇప్పుడు నువ్వు అందుకోబోతున్నావు. నీ సాయి నీకు అందించబోతున్నాడు ఇప్పుడు ఈ క్షణం. ఎలాంటి ఏమరుపాటు వద్దు, నిర్లక్ష్యం అంతకంటే వద్దు. చేస్తున్న పనులన్నీ కాసేపు పక్కన పెట్టే ఇది నీ భవిష్యత్తును మార్చబోతున్న కొన్ని ఘడియలు, క్షణాలు, నిమిషాలు. జాగ్రత్త. అయితే నీకు ఏదైతే పిత్రార్జిత ఆస్తులు ఉన్నాయో వాటి వల్ల లాభాలు కలగబోతున్నాయి. అలాగే నీ చుట్టూ వాళ్ళ నుంచి అభిమానాన్ని పొందబోతున్నావు. నీ ఊహలు, వేరే అంచనాలు ఎల్లవేళలా కూడా నిజమవుతూ ఉంటాయి.
నీకు అంతా కూడా కలిసి రాబోతుంది తల్లి. ఇక ఆ విషయంలోకి వస్తే నీకు ఈ శ్రావణ మాసం నెల నువ్వు వినబోయే మొదట శుభవార్త ఏంటంటే నీ ఆర్థిక పరిస్థితికి సంబంధించినటువంటి ఒక విషయం. ఈ శ్రావణ మాసం తర్వాత నీ ఆర్థిక పరిస్థితి గణనీయంగా పెరగబోతోంది. ధన ప్రవాహానికి ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోబోతున్నాయి. నువ్వు ఊహించని మార్గాల నుండి కూడా డబ్బు నిన్ను వెతుక్కుంటూ రాబోతోంది, నిన్ను చేరబోతోంది. నీ బ్యాంకు బ్యాలెన్స్ ఏదైతే ఉందో దాంట్లో బాబా నేను కనీసం ఒక్క వెయ్యి రూపాయలు, ఐదు వేల రూపాయలు, పదివేల రూపాయలు కూడా నా బ్యాంకు బ్యాలెన్స్ లో నేను పొదుపు చేసుకోలేకపోతున్నాను అని బాధపడ్డావు కదా, అలాంటి బ్యాంకు బ్యాలెన్స్ ఈరోజు విపరీతంగా పెరిగే అవకాశం వచ్చింది బిడ్డ. ఉద్యోగంలో చేస్తున్న బిడ్డలు అయితే ఖచ్చితంగా పెరుగుదల అనేది ఉంటుంది. శుభవార్త వింటావు, నీ పనితీరుకు మించి నీకు ప్రమోషన్ వస్తుంది, పై స్థాయికి వెళ్తావు, నీ జీతం పెరుగుతుంది, నీ సంపాదన పెరుగుతుంది. వ్యాపారం చేస్తుంటే వ్యాపారంలో అభివృద్ధి చెందుతుంది. ఎక్కడి నుంచో ఒకవైపు డబ్బు అన్నది నీ వైపు ఆకర్షణకి గురవుతుంది. ఆర్థిక లాభం కూడా విపరీతంగా పెరగబోతోంది. చాలా కాలంగా కూడా వాయిదాలో పడుతూ వస్తున్న నీ డబ్బులు ఏవైతే నువ్వు ఎవరికో ఇచ్చావో అవి పెండింగ్ పడుతూ ఉన్నాయి, వాయిదా పడుతూ ఉన్నాయి, లేదా నీకు రావాల్సినవి ఉన్నాయి, అవన్నీ కూడా ఈ శ్రావణ మాసం తర్వాత ఈ శ్రావణ మాసంలోనే నీకు అందబోతున్నాయి. నీ బ్యాంకులోకి అన్నీ కూడా పడబోతున్నాయి, నీ బ్యాంకులోకి రాబోతున్నాయి. ఇక అంతేకాకుండా నువ్వు పని చేసే చోట నుంచి నీ పనితీరును మెచ్చి నీకు అదనపు డబ్బు కూడా ఇవ్వటం జరుగుతుంది. అంటే అన్ని విధాలుగా నీకు కలిసి వస్తుంది. ఇక ఎక్కడైతే నువ్వు వ్యాపారం చేస్తున్నావో అక్కడ లాభాల పంట పండే అవకాశం కూడా నీ సాయి కలిగిస్తున్నాడు బిడ్డ. నువ్వు ఎక్కడో డబ్బు పెట్టావు, ఇన్వెస్ట్ చేసావు, పెట్టుబడి పెట్టావు, దానికి రెట్టింపు ఫలితాలు, లాభాలు నీకు అందిస్తున్నాడు నీ సాయి. కొత్త వ్యాపారాలు మళ్ళీ మొదలు పెట్టడానికి కూడా నీకు అవకాశాలు కల్పిస్తున్నాడు. అంతా కూడా ఇక నీ మనసుకు ఏది అనిపిస్తుందో, నువ్వు ఏది ఊహిస్తావో, ఏది ఆశిస్తావో అది అంతా కూడా నిజమయ్యే రోజులు వచ్చేసాయి. నువ్వు వ్యాపారం చేస్తున్నావు కదా, ఆ వ్యాపారం అయితే ఇక వ్యాపారం చేస్తూ ఉన్న బిడ్డలైతే వ్యాపారంలో లాభాలు లేవు బాబా, గిరాకీలు లేవు అని ఎంతో మంది కన్నీళ్లు పెట్టుకునే నా బిడ్డలు ఎవరైతే ఉన్నారో అమ్మకాలు పెరుగుతాయి, నీ ఖజానా నిండబోతోంది బిడ్డ. ఈ విషయం గుర్తుంచుకో. నీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది, నీ ఖజానా పెరుగుతుంది, నీ వ్యాపారం అన్నది ఒక్కటి కాదు, రెండు కాదు, నాలుగైదు బ్రాంచులు పెట్టే అవకాశం కూడా నీకు ఉంది. అనుకూలమైన సమయం, అనుకూలమైన కొత్త బ్రాంచీలను ప్రారంభించబోతున్నావు, కొత్త ఉత్పత్తులను కూడా నువ్వు తయారు చేయించబోతున్నావు. ఇలాంటి అద్భుతమైన అవకాశాలను నీ సాయి నీకు ఇస్తున్నాడు. గతంలో నువ్వు ఎక్కడైనా పెట్టుబడి పెట్టి ఉన్నా, ఎక్కడైనా డబ్బు ఇన్వెస్ట్ చేసి ఉన్నా దాని నుంచి కూడా నువ్వు ఒక వంతు పెడితే పదింతలై అది నీ దగ్గరికి తిరిగి రాబోతోంది. భూమి లేదా ఆస్తులు అమ్మకాల ద్వారా కూడా నీకు విపరీతమైన లాభాలు నీకు అందబోతున్నాయి. కొత్తగా పెట్టుబడి పెట్టడానికి కూడా ఇది సరైన సమయం బిడ్డ. ఏదైనా నువ్వు మొదలు పెట్టాలి అని అనుకుంటే, ఇంతకాలం కూడా నేను ఒక వ్యాపారం మొదలు పెట్టాలి, ఏదో ఇల్లు కట్టాలనో ఏదో మొదలు పెట్టాలనో అనుకున్నావు కదా, అవన్నీ కూడా ఈ సమయంలో మొదలుపెట్టు, అన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయి.
నువ్వు ఒక విధంగా అనుకుని పెడితే నీకు పది విధాలుగా లాభం వస్తుంది. అలాంటి అద్భుతమైన రోజు. నువ్వు ఎక్కడైతే పెట్టుబడి పెట్టావో అందులో పదింతల సంపాదన అన్నది అభివృద్ధి చెందబోతోంది. అలాగే పాత అప్పుల నుండి నీకు విముక్తి అన్నది లభిస్తుంది. రుణాలను తీర్చగలిగే శక్తి, స్థోమత, ఆర్థిక స్థోమత నీ సాయి నీకు ఇవ్వబోతున్నాడు. మొత్తం కూడా అప్పులన్నీ తీర్చేసి గుండెల మీద చెయ్యి వేసుకుని హాయిగా ప్రశాంతంగా నీ బ్యాంకు అకౌంట్ లో ఇంకాస్త ధనాన్ని కూడబెట్టుకుని ప్రశాంతంగా జీవించు బిడ్డ. ఇది నీకు మానసికంగా ఎంతో ప్రశాంతతనిస్తుంది. ఎప్పుడు నీ దగ్గర రూపాయి ఉండదో మానసిక ప్రశాంతత లోపిస్తుంది. నీ దగ్గర ఒక్క రూపాయి ఎప్పుడు ఉంటుందో, నీ బ్యాంకు బ్యాలెన్స్ ఎప్పుడు పెరుగుతుందో అప్పుడు నీకు ప్రశాంతత వస్తుంది. నువ్వు ఇతరులకు ఇచ్చిన అప్పులు కూడా తిరిగి వసూలు అవ్వబోతున్నాయి. వారంతట వారే నీ బ్యాంకులోకి వాళ్ళు వెయ్యబోతున్నారు, ఆ డబ్బులు జమ చెయ్యబోతున్నారు. అలాగే ఏదైనా వారసత్వంగా వస్తున్న ఆస్తి ఊహించని ఇతర మార్గాల ద్వారా ఆకస్మిక ధన లాభం పొందే సూచనలు కూడా బలంగా ఉన్నాయి తల్లి. మొత్తం మీద ఈ శ్రావణ మాసం నీకు లక్ష్మీదేవి కృప కటాక్షం నీపైన సంపూర్ణంగా ఉండబోతోంది. నీ సాయి అనుగ్రహం నీ మీద నిండుగా మెండుగా ఉండబోతోంది. ఆర్థికంగా నీ పటిష్టతమైన స్థితికి నువ్వు చేరుకోబోతున్నావు. ఖచ్చితంగా అనవసరమైన ఖర్చులన్నీ తగ్గిపోయి పొదుపు పెరుగుతుంది. నీ బ్యాంకు బ్యాలెన్స్ పెరగటం నువ్వు గమనిస్తావు, ఆశ్చర్యపోతావు. నీ బాబాకు thanks కూడా చెప్పుకుంటావు బిడ్డ. ఏంటంటే సంబంధాలకు సంబంధించి నీ బంధువులకు మరియు స్నేహితుల నుండి కూడా నీకు పూర్తి సహకారం, మద్దతు అన్నీ కూడా లభిస్తాయి. ఏ పని చెయ్యాలన్నా, ఏ పని మొదలు పెట్టాలన్నా నువ్వు నువ్వు చెయ్యి మేమున్నాం అంటూ ప్రతి ఒక్కరూ కూడా నీకు సహాయం అందివ్వబోతున్నారు. ఇన్నాళ్లుగా కూడా నువ్వు ఏదైనా సహాయం అడిగితే మొహం చాటేసిన వాళ్ళు, మొహం తిప్పుకుని వెళ్ళిపోయిన వాళ్లే ఈరోజు మేమున్నాం చెయ్యి అంటూ వస్తారు. అలాంటి ఒక అద్భుతమైన సమయాన్ని నీ సాయి నీకు అందివ్వబోతున్నాడు. అన్నీ అనుకూలంగా మార్చేస్తాడు. దాని ద్వారా నీకు అనేక విధాలుగా లాభం ఉంటుంది. గతంలో ఏవైనా మనస్పర్ధల కారణంగా దూరమైన బంధువులు లేదా స్నేహితుడు తిరిగి మళ్ళీ దగ్గరవుతారు. బాధ కూడా, సమస్యలు కూడా, బంధాలు కూడా, సంబంధాలు కూడా తిరిగి మళ్ళీ అన్నీ కూడా చక్కబడతాయి. వారిని కలవటం, వారితో సమయం గడపటం నీకు ఆనందాన్ని ఇస్తుంది. అవసరమైన సమయంలో బంధువులు లేదా స్నేహితులను నీకు ఆర్థిక సహాయం చేయటానికి ముందుకు వస్తారు. ఇది వడ్డీ లేని అప్పు రూపంలో కావచ్చు, లేదా నేరుగా సహాయం రూపంలో, ఇది వడ్డీ లేని అప్పు రూపంలో కావచ్చు, లేదా నేరుగా సహాయం రూపంలో కావచ్చు. వారి సహాయం నీకు అందుతుంది. ఒక పెద్ద ఆర్థిక సమస్య నుంచి కూడా నువ్వు బయటపడగలుగుతావు. నీ బంధువులు లేదా స్నేహితులు వాళ్ళు నీకు మద్దతుగా ఉంటారు, సిఫారసు చేస్తారు. దాని ద్వారా నీకు కొత్త అవకాశాలు, అంటే ఉద్యోగ అవకాశాలు, వ్యాపార అవకాశాలు, ఇక ఎందులోనైనా సరే ఒక ఒక ప్రాజెక్టులో కావచ్చు, ఇలా వారి ద్వారా కొత్త అవకాశాలు వచ్చే అవకాశం ఉంది.
ఈ సమయంలో జాగ్రత్త, ఆచితూచి అడుగు వెయ్యి. నీ ఎదుగుదలకు ఇవన్నీ కూడా ఎంతో ఉపయోగపడతాయి బిడ్డ. నువ్వు ఏది ఏమైనా కష్టమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు నీ బంధువులు లేదా నీ మిత్రులు నీకు అండగా నిలుస్తారు. వారు ఇచ్చే నైతిక మద్దతు, సలహాలు నీకు కొండంత ధైర్యం ఇస్తాయి, ముందుకు నడిపిస్తాయి. నీ జీవితంలో వారి పాత్ర కూడా చాలా ముఖ్యమైన పాత్రగా ఉంటుంది. నువ్వు బంధువులు, స్నేహితులతో కలిసి శుభకార్యాలలో, విందుల్లో, వినోదాల్లో కూడా చక్కగా ఆనందంగా గడుపుతావు. అంటే ఇన్నాళ్లుగా కూడా ఉన్న మీ మధ్య ఉన్న మనస్పర్ధలన్నీ తొలగిపోయి ఒక పండుగ చేసుకోవటం అన్నది మొదలవుతుంది ఈ శ్రావణ మాసంలో. ఎందుకంటే శ్రావణ మాసం అంటేనే ఒక సంబరంతో కూడినటువంటి ఒక మాసం. అలాంటి మాసంలో నీ బంధువుల రాక, నీ ఇంట్లో పండుగ వేడుకలు అన్నీ కలిపి ఒక అద్భుతమైన మాసంగా నీకు ఉండబోతోంది. అలాగే నీకు నీ చుట్టూ ఉన్న వాళ్ళల్లో సమాజంలో గౌరవం పెరుగుతుంది. దాని ద్వారా నీకు కొత్త పలుకుబడి, కొత్త వ్యక్తులతో పరిచయాలు కూడా ఏర్పడబోతున్నాయి. ఇక మూడవ శుభవార్త ఏంటంటే, సంతానానికి సంబంధించిన నీ పిల్లలు ఎవరైతే ఉన్నారో పిల్లల కారణంగా నీకు గర్వకారణమైన విషయాలన్నీ కూడా తెలుస్తాయి. పిల్లలకు సంబంధించి వారి తరపున గర్వకారణమైన ఒక వార్తలు, శుభవార్తలు తెలుస్తాయి. వారు ఎదుగుతున్నట్లు మీరు చూసి హృదయంతో ఆనందంతో ఉప్పొంగిపోతావు తల్లి. ఎందుకంటే బిడ్డ ఎప్పుడు ఎదిగి మంచి పేరు తెచ్చుకుంటారో అప్పుడు తల్లిదండ్రులకు అంతకన్నా బాధ్యత, సంతోషం ఇంకొకటి ఉండదు. ఇక వారు ఎక్కడైనా ఒక మంచి కంపెనీలో లేదా హోదాలో ఉద్యోగం సాధిస్తారు. వారు కోరుకున్న ఒక చోట ఉద్యోగం జరగటం లేదా రెట్టింపు సంతోషాన్ని ఇస్తుంది. పిల్లలు చేస్తున్న ఉద్యోగాల్లో వాళ్ళకి ప్రమోషన్ వస్తుంది. ఒకవేళ విదేశాలకు వెళ్ళాలి అని ఉంటే అది కూడా వారికి సాధ్యమవుతుంది. వారి జీతాలు, వారి డబ్బులు విపరీతంగా పెరగబోతున్నాయి. వారి పనికి మంచి గుర్తింపు లభించి పై అధికారుల మన్ననలు కూడా వారు పొందుతారు. వారి పనితీరును గుర్తించి వారి పై అధికారులు వారిని మెచ్చుకుంటారు కూడా. వారి పనికి తగిన ఇంకాస్త బాధ్యతను అప్పగించి దానితో పాటు వారి ఆదాయాన్ని కూడా పెంచుతారు. ఒక మంచి ఉన్నత స్థాయికి కూడా తీసుకువెళ్తారు. బిడ్డల పరంగా చూసుకుంటే కూడా నీకు ఈ విధంగా కూడా ఒక పెద్ద శుభవార్తని నువ్వు అందుకోబోతున్నావు తల్లి. తల్లిదండ్రులకు బిడ్డలు ఎదగటం కన్నా అంతకు మించిన శుభవార్త ఇంకేముంటుంది చెప్పు. వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తుంది. అంతేకాదు, నీ బిడ్డలు నిన్ను ఎంతో ప్రేమగా, గౌరవంగా చూసుకునే రోజులు కూడా వచ్చాయి. ఇన్నాళ్ళు బాధపడ్డావు కదా, బాబా నా బిడ్డలే నన్ను సరిగ్గా పట్టించుకోవటం లేదు తండ్రి, నన్ను మాట్లాడట్లేదు, నువ్వు ఎలా ఉన్నావు, తిన్నావా లేదా అని కనీసం మాట వరుసకైనా అడగటం లేదు తండ్రి అని ఎన్నిసార్లు బాధపడ్డావు. ఇక మీదట వాళ్ళు కూడా నిన్ను గౌరవంగా చూసుకుంటారు, ప్రేమగా చూసుకుంటారు. బిడ్డల కీర్తి ప్రతిష్టలు కూడా పెరగబోతున్నాయి. దాని ద్వారా నీకు మరింత మానసిక ఆనందం అయితే సంతృప్తి వెలకట్టలేనిది అన్నీ కూడా నీకు చెందబోతున్నాయి. ఇక నాలుగవ శుభవార్త, నీ కుటుంబంలో జరగబోయే శుభకార్యాలకు సంబంధించి చాలా కూడా వాయిదా పడిపోతూ ఉన్నాయి. పిల్లలకు పెళ్లిళ్ళు అవ్వచ్చు, లేదా వాళ్ళకి సంబంధాలు చూసే విషయంలో కావచ్చు. ఎందుకంటే వివాహ వయసు వచ్చిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారికి మంచి సంబంధాలు చూడాలి అని ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నావు. నువ్వు కోరిన కోరికల్లో ఆ కోరిక కూడా ఒకటి ఉంది బిడ్డ. బాబా, నా బిడ్డలకు వయసు వస్తుంది, ఈడొచ్చేసింది, మంచి సంబంధాలు కుదరటం లేదు, పెళ్లి చెయ్యాలి, దారి చూపించు తండ్రి అని అడిగావు కదా. ఆ రోజు ఇప్పుడు వచ్చింది బిడ్డ. ఆ శుభకార్యం నీ ఇంట్లో ఇప్పుడు జరగబోతోంది. మంచి సంబంధాలు నీ ఇంటిని వెతుక్కుంటూ రాబోతున్నాయి. నువ్వు కోరుకునే విధంగా మంచి కుటుంబం నుండి సంబంధం రావటంతో పాటు నీ సంతోషానికి అవధులు కూడా లేకుండా పోతాయి. వివాహ నిశ్చితార్థం లేదా వివాహం ఈ శ్రావణ మాసం లేదా శ్రావణ మాసం తర్వాత మొదలవబోతున్నాయి. కొత్త ఇల్లు కట్టాలని లేదా కొనుక్కోవాలని ఎంతో ఆశపడుతున్నావు, ఎన్నో ఏళ్లుగా ప్రయత్నిస్తున్నావు, ఆ కోరిక కూడా తీరబోతుంది. నీ కొత్తింట్లోకి నువ్వు అడుగు పెట్టబోతున్నావు. కొత్త జీవితంలోకి నాంది పలకబోతున్నావు. కొత్త అధ్యయనానికి నాంది పలకబోతున్నావు. సంతానం కోసం ఎదురు చూస్తున్న నా బిడ్డలు ఎవరైతే ఉన్నారో, బాబా పెళ్ళయ్యి ఇన్నేళ్లైంది, నాకు ఇంకా కూడా సంతానం కలగలేదు బాబా అని ఎవరైతే నన్ను బాధగా ఆర్తిగా అడిగారో అలాంటి బిడ్డలకి సంతాన యోగం ఉంది. ఈ శ్రావణ మాసంలో శుభవార్త చెప్తారు, లేదా శ్రావణం తర్వాతైనా శుభవార్త చెప్పబోతున్నారు. అంటే కుటుంబంలో ఆనందం, ఉత్సాహం అన్నీ కూడా తొణికిసలాడుతాయి. ప్రతిరోజు కూడా పండుగలా ఉండబోతోంది. ఎటు చూసినా శుభవార్తలే, ఎటు చూసినా డబ్బే. ఎటో ఒకవైపు నుంచి డబ్బు వస్తుంది. అందరూ కూడా మంచిగా పిలవటం, తలవటం, నిన్ను వచ్చి పలకరించటం, నీకు సమాజంలో గౌరవం, పేరు, ప్రతిష్ట ఇంట బయట బంధువుల్లో అంతా కూడా జరుగుతుంది బిడ్డ. ఒక రకంగా నీ జీవితం సుడి తిరగబోతోందని నువ్వు అర్థం చేసుకో. ఇక నువ్వు చేసే పని ఏదైనా అవ్వనివ్వు, ఒక ఉద్యోగమైనా, వ్యాపారమైనా, నీ వృత్తి అయినా, కుల వృత్తి అయినా, వ్యవసాయమైనా ఏదైనా అవ్వనివ్వు, అందులో నువ్వు ఊహకు కూడా అందని కొన్ని మార్పులు జరగబోతున్నాయి. నువ్వు ఊహించని విధంగా ఎంతో మార్పు జరుగుతుంది, ఎంతో లాభం జరగబోతోంది. ఎందుకంటే నీ కష్టానికి, నీ తెలివికి ఒక గుర్తింపు అన్నది లభిస్తుంది. దానికి ఒక ఆదాయం అన్నది రాబోతుంది. నీ కష్టానికి తగిన ఫలితం అన్నది రాబోతూ ఉంది. ఎందుకంటే నీకు ఉద్యోగంలో ప్రమోషన్ రావచ్చు, వ్యాపారంలో అభివృద్ధి పెరగచ్చు, లేదు నువ్వు వ్యవసాయం చేస్తుంటే అందులో రెట్టింపు లాభాలు రావచ్చు. ఎక్కడైనా కూడా అన్నీ కూడా నీకు అనుకూలంగా ఉన్నాయి. నీ మాటకు విలువ పెరుగుతుంది. ఎవరైతే ఇన్నాళ్ళుగా కూడా నీకు పోటీగా ఉన్నారో, ప్రతి దాంట్లో కూడా నీకు ఎదురు పడుతూ ఉన్నారో అలాంటి వారు పక్కకు తప్పుకుంటారు. బిడ్డ, ఈ శ్రావణ మాసపు కానుక ఎలా ఉండబోతోంది అంటే ఒక రకంగా నీ జీవితాన్ని సుడి తిప్పబోతోంది. నీకు డబ్బునిస్తుంది, ఆస్తినిస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, పేరునిస్తుంది, ప్రతిష్టనిస్తుంది, ప్రమోషన్ ఇస్తుంది, వ్యాపార లాభాలను ఇస్తుంది, సంతానాన్ని ఇస్తుంది. నీ బిడ్డలకు పెళ్లిళ్ళ కోసం ప్రయత్నిస్తుంటే పెళ్లిళ్ళు జరిగేలా చేస్తుంది.
బిడ్డలకి ఒక మంచి పేరు ప్రతిష్టని ఇస్తుంది, మనశ్శాంతినిస్తుంది, ప్రశాంతతనిస్తుంది, జీవితం ఒక ఆనందంగా ఉండబోయేలాగా చేస్తుంది. నీ జీవితమే మారబోతుంది. నీ బ్యాంక్ బ్యాలెన్స్ విపరీతంగా పెరగబోతుంది. ఏదో ఒక విధంగా డబ్బు నీ దగ్గరికి వస్తూనే ఉంటుంది. ఈ ఒక సంతోషంతో, ఆనందంతో నీకు ఎనలేని ధైర్యం వస్తుంది, మనోనిబ్బరం వస్తుంది. ఆత్మవిశ్వాసంతో ఏదైనా కూడా ముందుకే అడుగు వేయగలుగుతావు. ఇక నుంచి నీకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, అప్పుల బాధలు తొలగిపోతాయి, నీకు రావాల్సినవన్నీ కూడా నీకు అందుతాయి, చెందుతాయి. నువ్వు కోరుకున్న ప్రతి ఒక్క పని, ప్రతి ఒక్క కోరిక, ప్రతి ఒక్క కల తీరుతుంది, నెరవేరబోతోంది. ఇంతటి అద్భుతమైన అవకాశాన్ని, ఇంతటి అద్భుతమైన ఒక కానుకని ఈ శ్రావణ మాసం సందర్భంగా నీ సాయి నీకు ఇస్తున్నాడు బిడ్డ. జాగ్రత్తగా అందుకో. మంచి సమయం వచ్చింది కదా అని ఎలా పడితే అలా నడుచుకోకు, ఎలా పడితే అలా ఉండకు, ఎలా పడితే అలా మాట్లాడుకో. మంచి సమయం వచ్చినప్పుడు ఇంకా నువ్వు అణిగి మణిగి ఒదిగి నడిస్తే, ఇంకా మంచిగా ఉంటే ఆ ఫలితాలు ఇంకా రెట్టింపు అవుతాయన్న విషయాన్ని మర్చిపోకు. మనిషికి విజయం వచ్చేటప్పుడు తలకు పొగరు ఎప్పుడూ కూడా ఎక్కకూడదు, కళ్ళు ఎప్పుడూ కూడా నెత్తికి ఎక్కకూడదు. ఎక్కడ ఉండాల్సినవి అక్కడ ఉండి అన్నీ అదుపులో పెట్టుకుంటేనే విజయం నీ సొంతం అవుతుందని గుర్తుంచుకో అంటూ బాబా గారు ఈరోజు. అలాగే బిడ్డ, ఈ సందేశం నువ్వు విని ఎంత ఆనందపడ్డావో అలాగే ఇంకొంతమంది బిడ్డలు కూడా ఆనందపడాలి అంటే ఖచ్చితంగా ఈ సందేశాన్ని ఒక ముగ్గురు వ్యక్తులకి నువ్వు షేర్ చేసినట్టయితే నీకు ఇంకా త్వరగా మంచి ఫలితాలు వస్తాయి, ఇంకా త్వరగా నీకు అదృష్టాలు అనేవి నీ జీవితంలోకి వస్తాయి అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. ఇక అందరూ కూడా ఒక్కసారి నాతో పాటు ఓం సాయిరామ్ అంటూ మనసులో అనుకొని ఓం సాయిరామ్ అంటూ ఇక్కడ కామెంట్ టైప్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.